హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. కోపం గురించి వేమన ఒక అద్భుతమైనటువంటి పద్యం చెప్పాడండి. అంటే మనకి కోపం గురించినటువంటి ప్రస్తావన భగవద్గీత శ్లోకంలో కూడా కృష్ణ భగవానుడు చెప్తాడు. అంటే మనం అనుకున్నది జరగకపోతే ఏమవుతుందంటే కోపం వచ్చేస్తుంది. ఆ కోపం మనల్ని ఒక వివేక శూన్యుడిగా చేస్తుంది అనమాట. అంటే అది పెరుగుతున్న కొద్దీ మనం ఆలోచన తగ్గిపోతుంటుంది అనమాట. చెప్పిన మాట వినదు మనసు. అటువంటి స్థితి, ఆ స్థితిలో మనల్ని మనం మర్చిపోతారు. అరే నన్ను నేను మర్చిపోయి ఏదో అనేసానురా, నేను ఏదో అనే కొట్టడం, తిట్టడం, లేకపోతే నోటికి వచ్చినట్టు మాట్లాడడం, అంటే వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం, అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఆ పరిస్థితుల్లో ఏమవుతుంది, మన బుద్ధి పనిచేయదు. ఆ బుద్ధి పనిచేయనప్పుడు ఏమవుతుంది, మనిషి పతనం అయిపోతాడు అనమాట. అదే భగవద్గీతలో చెప్తారు ఏంటంటే, క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ప్రణశ్యతి అంటే పతనం అయిపోతాడు అనమాట. అదే వేమన మంచి చిన్న చిన్న పదాలతో ఎంత అద్భుతంగా అదే సూత్రాన్ని, భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన సూత్రాన్ని, కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను గుణము కొరతబడును, కోపమునను బ్రతుకు కొంచెమైపోవును విశ్వదాభిరామ వినురవేమ. నీకు వచ్చిన కోపం అంటే అర్థం పర్థం లేని కోపాలు వస్తుంటాయి మనకి చాలా. మన ఇళ్లలో కూడా చూస్తుంటాం, మన స్నేహితుల మధ్యలో చూస్తుంటాం, మన ఆఫీసుల్లో చూస్తుంటాం, పనిచేసే వాటి దగ్గర. కోపమునను ఘనత కొంచెమైపోవును. నువ్వు ఎంత గొప్పవాడవైనా అకారణంగా ఎవరి మీదైనా కోపం చూపెట్టావనుకో, నీ అంటే ఆ గొప్పతనం తగ్గిపోతుంది అనమాట. వాళ్ళు నిన్ను చిన్న చూపు చేస్తారు, ఏంట్రా ప్రతిదానికి ఇలా కోపిష్టి వాళ్ళలాగా మాట్లాడుతుంటాడు అర్థం పర్థం లేకుండా. అలాగే కోపమునను గుణము కొరతవడును. కోపంలో ఏమవుతుందంటే మన గుణము అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు బుద్ధి పనిచేయదు అనమాట మనకి. అరే ఇది చేయకూడదు, ఈ మాట మాట్లాడకూడదు, ఈ విధంగా చేయకూడదు, ఇలాంటివన్నీ మనం మర్చిపోతాం అనమాట. ఫస్ట్ కోపమునను బ్రతుకు కొంచెం అయిపోవును అంటే అసలు బ్రతికే కొంచెం అయిపోతుంది. అంటే నువ్వు అదే పద్ధతిలో కొనసాగుతున్నావు అనుకో, ప్రజలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ నిన్ను చూసే విధానం మారిపోతుంది, నిన్ను అవాయిడ్ చేసేస్తుంటారు అనమాట, నిన్ను దూరం పెట్టేస్తుంటారు. అప్పుడు ఏమవుతుంది, నువ్వు ఒంటరిగా ఎన్ని రోజులు బతుకుతావు నువ్వు. అందుకే ప్రతి వాళ్ళు ఏం చెప్తారంటే, నీకు అభిప్రాయ భేదం ఉండొచ్చు ఎవరితోనైనా, కానీ శత్రుత్వం పెట్టుకోవద్దు. అభిప్రాయ భేదం అంటే ఎదురుపడ్డారనుకోండి ఎవరైనా, నీకు ఇష్టం లేదు మాట్లాడడం, కారణం ఉండకపోవచ్చు, వాళ్ళు చెడ్డవాళ్ళు కాకపోవచ్చు, కానీ నీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ ఎదురుపడినప్పుడు ఒక చిన్న పలకరింపు పలకరించేసి వెళ్ళిపోవాలి. అది మానవత్వం అనమాట, ఒక మనిషిగా చేయాల్సినటువంటి విషయం. అది పైకి తెచ్చుకోకూడదు అనమాట. అది తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, ఎంత హద్దుల్లో ఉండాలని చెప్తున్నాడు వేమన. అద్భుతమైనటువంటి పద్యం విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.